చేయబడిన ఈ సభకు నమస్కారం. కనుక హిందువుల పండుగలు స్థూలముగా మూడు రకాలుగా చెప్పబడుతున్నాయి. ఒకటి ఋతు ప్రధానమైనది, ఒకటి దేవతా ప్రధానమైనది, మూడోది మహాపురుష ప్రధానమైనది అని చెప్పేసి చెబుతారు. ఈ ఋతు ప్రధానంలో ఉగాది అని, శ్రీరామనవమి ఈ విధంగా చేస్తూ ఉంటారు. అట్లాగే మహాదేవతా ప్రధానంలో రెండోది మహాదేవతలు, ఆ దేవతా ప్రధానంలో ఆ విధంగా వినాయక చవితిని, మహాశివరాత్రిని ఈ విధంగా చేస్తూ ఉంటాము. అట్లాగే మహాపురుష ప్రధానమైనవి శ్రీకృష్ణ జన్మాష్టమిని, శ్రీరామనవమిని ఇటువంటి ఈ విధంగా చేస్తూ ఉంటాం అన్నమాట. అట్లాగే ఇందులో ఉగాది, వసంత నవరాత్రులు ఈ యొక్క ఋతు ప్రధానమైనవి కాబట్టి చైత్రేమాసి జగత్బ్రహ్మ ససత్య ప్రథమే అని శుక్లపక్షే సమగ్రంతు తదా సూర్యోదయసతి ప్రవర్తయామాస తథా కాలస్య గణనా గణనామపి గ్రహ నక్షత్రాన్ ఋతూన్ మాసాన్ వత్సరాన్ పరివత్సరాన్ వత్సరాధిపాన్ అనే శ్లోకం ప్రకారముగా చైత్రశుద్ధ శుక్ల ప్రథమ దినమున సూర్యోదయ వేళ బ్రహ్మ జగత్తును సృజించిన కాన కాలగమనంలో గ్రహములు, నక్షత్రాలు, ఋతువులు, మాసములు, పక్షములు, వర్షాధివాలు వర్షాధి వర్షాధిపతులను కూడా ప్రవర్తింపజేశాడు. అందుకనే ఇవి యుగాది అని ఈ కాలంలో ఇది కాలక్రమేణా ఉగాదిగా మారిందనమాట. అయితే చాంద్రమానాన్ని పాటించే వారికి ఇది సంవత్సర ప్రారంభము. ఆ విధంగానే మాసంలో మొదలైంది చైత్రమాసం అంటాము, ఆ తర్వాత వసంత ఋతువు అంటాము. అదేవిధంగా ఋతువుల్లో వసంత ఋతువు తిథుల్లో మొదటిది పాడ్యమి, పక్షముల్లో మొదటిది శుక్లపక్షము. ప్రభా ప్రభవాది షష్ఠ సంవత్సరంలో కూడా ఇరవై ఆరో సంవత్సరం అన్నమాట. శ్వేతవరాహ కల్పంలో ఏడవదైనటువంటి వైవస్వత మన్వంతరంలో మహాయుగంలో అష్టావింశతి మహాయుగంలో మా కలియుగంలో ప్ర ప్రథమ పాదంలో ఐదు వేల నూట పదమూడవ సంవత్సరం అని చెప్పేసి చెబుతారు. అదేవిధంగా నేడు ఇప్పటికీ కూడా మనం చేసినవి ఈ యొక్క తైలాభ్యంగనము, నూతన వస్త్రధారణము, శ్రీ విష్ణుస్మయ నమః అని చెప్పేసి అనుతూ దేవాలయ సందర్శనం చేసి ఆ విధంగా అపమృత్యు భయాన్ని పోగొట్టుతుంది. వేప గుర్తు ఆ విధంగా పచ్చడి సేవించగా అందులో వేప, బెల్లము, ఉప్పు, చింతపండు, జీలకర్ర, మామిడి అనేటువంటి షడ్రుచులో పచ్చడి తిన్నాం కదా. మరి ఇప్పుడు చేయవలసిన పని పంచాంగ పఠనము. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలం గోదానతుల్యం నృణాం ఆయుర్బుద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాగమాకర్ణ్యతాం. మంచి గుణములు పొందుతాము, శత్రువులను పోగొట్టుకుంటాము, చెడ్డ కలలు రావు, దోషములు పోతాయి, గంగా స్నాన ఫలితం వస్తుంది. అదేవిధంగా గోదాన ఫలితము కూడా వస్తుందన్నమాట. ఆయుష్ పెరుగుతుంది, ఉత్తమమైన సంతానం కలుగుతుంది. అనేకమైనటువంటి పనులు చేయుటకు, మంచి చెడులు సూచించుటకు ఆ విధముగా పంచాంగం అంటే ఏమిటి అంటే తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగమితి జానీయాతు లోక సాధన కారణం. తిథి వార నక్షత్ర యోగకరణములు తెలుపునదే పంచాంగము అంటాము. ఏ ఏ వాటి వలన ఏ ఏ శుభ ఫలితములు కానీ అశుభ ఫలితములు కానీ ఏవైతే వస్తూ ఉంటాయో అన్నీ కూడా చెప్పేది పంచాంగం అని చెప్పేసి తెలుసుకోవాలి. కనుక తిథి సంపదను ఇస్తును, వారముల వలన ఆయుష్ పెరుగుతుంది, నక్షత్రం వలన పాపం హరిస్తుంది, యోగం వలన రోగం పోతుంది, అదేవిధంగా కరణం వలన కార్యసిద్ధి కలుగుతుంది. అందుకనే పూర్వకాలంలో యాయవార బ్రాహ్మణులు శ్రీ సీతారామాభ్యామ నమః అంటూ ఆ ప్రతిరోజు కూడా పంచాంగ పఠనం చేసి ఆ విధంగా ఇచ్చిన దాంతో తృప్తి పడేవారు. ఎందుకంటే అసంతుష్టో ద్విజ ద్విజో నష్ట అని చెప్పేసి అంటాం కదా. కనుక ఈ నందనామ సంవత్సరము అరవై సంవత్సరంలో ఐదు సంవత్సరములకు ఒకసారి ఒక యుగం అని చెప్పి అంటాము. ఈ పన్నెండు ఆ అరవై సంవత్సరంలో పన్నెండు యుగములు వస్తాయి కాబట్టి ఇది ఐదో యుగము దాటి ఆరో యుగంలో ఇరవై ఆరో సంవత్సరం అవుతుందన్నమాట. అదేవిధంగా ఆ సంవత్సరంలో తిలదానం చేస్తే మహాఫలితం వస్తుందని చెప్పేసి చెబుతున్నారు. అదేవిధంగా భాను నందననామానం భాసుచార భాషాచార పరిష్కృతం మృగేంద్ర వాహనం పంచవక్త్రం దశభుజం భజే. ఈ యొక్క నందనామ సంవత్సరానికి ఈ ప్రార్థన చేయాలి. అందరూ కూడా అనవచ్చు భాను, అందరూ ఒకసారి ఈ శ్లోకం అనండి. భాను నందన నామానం భాషాచారు పరిష్కృతం మృగేంద్ర వాహనం పంచవక్త్రం దశభుజం భజే. ఈ నందన పదానికి సూర్యనామంలో నందన అనేటువంటి పదం ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క తేజస్సు కూడా బాగా ఉంటుంది. దీనికి అదేవిధముగా దివ్యముగా ప్రకాశించినట్టు సింహవాహనం కలిగినట్టు అటువంటి ఐదు ముఖములు కలిగినటువంటి పది చేతులు కలిగినటువంటి ఆ నందనందనుడికి నమస్కారము. అయితే సుభిక్షం క్షేమమారోగ్యం సౌఖ్యం భవతి శోభనం బహుక్షీర ధృతాగావో నందనే నందితా ప్రజా అని చెప్పేసి అనగా దేశం సుభిక్షముగాను, ప్రజలు ఆరోగ్యవంతులుగాను, క్షేమముగాను, ఆనందముగాను ఉంటూ ఉంటారు. గోవులు పాలు ఇచ్చినవుగాను, అంటే గోపాలకుడే మనకి ఈ యొక్క దేశాన్ని రక్షించేవాడు కాబట్టి ఆ గోపాలకుడే ఈ సంవత్సరానికి నందనామ సంవత్సరానికి అధిపతి కాబట్టి ఆయన క్షీరాన్ని బాగా ఇప్పిస్తూ ఉంటాడు. ఆ గోవుల చేత ఇచ్చినవుగానే ఉండడు. కావున ఈ సంవత్సరం ఆనందకరము. భగవంతుడు కాలస్వరూపుడు. అహమేవా క్షయ కల్ప కాల కలయితామహం కాలాయ నమః త్రికాగ్ని త్రికాగ్ని కాలాయ నమః కాలాగ్ని రుద్రాయ నమః అనేటువంటి వేదమంత్రాలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా అందుకే కాల కాలవిత్తు కాలకృతు ధీమాన్ అని చెప్పేసి ఎవరైతే దేవతానుగ్రహం దేవతానుగ్రహం లభేదు, కాలము జరిగి కర్మలు చేసేవాడికి ఎప్పుడు కూడా ఆ దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. రెండు మూడు రెండు వేల పన్నెండు గురువారము అనగా నిన్న రోజున ఫాల్గుణ బహుళ అమావాస్య అంతము కాగానే సాయంత్రము చైత్ర శుద్ధ పాడ్యమి ఉత్తరాభాద్ర నక్షత్రము శుక్రయోగము నాగవకరణము. అందువలన వర్షలగ్నం కన్యాలగ్నం నుండి రాజ్యాధిపతులను గ్రహ దృష్టులను పరిశీలించగా వ్యాపారం బాగా సాగుతుంది, లాభములు అధికంగా ఉంటూ ఉంటాయి. కానీ రాజులు రాజులు ప్రజలు మాత్రము పరస్పర కలహంతోనే ఉంటూ ఉంటారు. ఇక జగల్లగ్నము తిరుపతికి దక్షిణ దేశమైన సౌరాబ్దమాన ప్రకారం పరిగణిస్తూ ఉంటారు. నందనామ సంవత్సర చైత్ర కృష్ణ సప్తమి తత్కాల అష్టమి శుక్రవారము ఉత్తరాషాఢ నక్షత్రం సిద్ధయోగము.